మహాత్ములు ఏమన్నారంటే, మానవులకు మూడు రకాల జీవితాలు ఉంటాయని చెప్పారు. ఈ మానవ జీవితం జీవించే వారిలో మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి రాత్రి జీవితం, రెండు సంధ్యా జీవితం, మూడు పగలు జీవితం. పగటి జీవితం అంటే పూర్తిగా జ్ఞానం పొందిన వారి జీవితం. వీరు పూర్తిగా జ్ఞానులు అవుతారు, చేయవలసినవన్నీ చేస్తూ ఉంటారు, మాట్లాడవలసిందే మాట్లాడుతూ ఉంటారు, ఆలోచించవలసిందే ఆలోచిస్తూ ఉంటారు. అంచేత సరైన విధంగా జీవిస్తారు. వీరి జీవితం అంతా వీళ్ళకి లాభమే కలిగిస్తుంది కానీ నష్టం కలిగించదు. వీరి జ్ఞానం అలా అపారంగా పెరగడం వల్ల వీళ్ళు కర్మలను కూడా దగ్ధం చేసుకుంటారు. కర్మలు ఎప్పుడైతే లేవో మోక్షాన్ని కూడా పొందుతారు. ఇప్పుడు మన వాళ్ళంతా కూడా చాలామంది ఈ స్థాయిలోకి వచ్చి ఉన్నారు.